అలా సార్, మీ పేరేం పేరండి?
నా పేరు జగదీష్ కుమార్ అండి.
మీ ఏ ఊరండి ఇది?
ఇది మాది పిసినిగాయలోకి వస్తుంది, ఇది కొత్తూరు అండి.
సార్, ఇప్పుడున్న గవర్నమెంట్ మీద మీ స్పందన ఏంటండి?
చాలా బాగుందండి,
మీ పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ ఏమన్నా పడిందా?
పడుతుందండి. మా పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు, వాళ్ళిద్దరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పడుతుందండి. విద్య వైద్య మొత్తం అంతా కూడా గవర్నమెంట్ కూడా చాలా బాగా చేసుకొస్తుందండి.
ఇప్పుడు మీ పిల్ల మీ ఆడవాళ్ళకి చేయూత పథకం అని అలాంటివి ఏమన్నా వ- వస్తున్నాయా?
చేయూత పథకాన్ని ఇంకా మా వాళ్ళు ఎలిజిబిలిటీ కాదండి. నలభై ఐదు కదా, నలభై ఐదు కాబట్టి ఇంకా ఎలిజిబిలిటీ కాదండి.
ఇప్పుడు మీరు ఏ గవర్నమెంట్ కోరుకుంటున్నారు? మీరు
వైసీపీ గవర్నమెంట్ వస్తేనే మనం వైజాగ్ కూడా అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాను.
మీ అభిప్రాయం కా- అంతేనా? చెప్పండి.
నిజంగా ఈ గవర్నమెంట్ చేస్తున్న పనులు అన్నీ కూడా మనం దగ్గరుండి విశ్లే విశ్లేషించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న గవర్నమెంట్ తాలూకా పనితీరుని, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్న గవర్నమెంట్ పనితీరుని ఎప్పటికప్పుడు మనం విశ్లేషించుకొని అందరూ ఈ ఒక్కసారి మాత్రం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని వైసీపీకి ఓటేసి మన విశాఖని అభివృద్ధి చేసుకోవాలని ఎంతైనా అవసరం ఉందండి. ఎందుకు చెప్పమంటారా, ఆనాడు పెన్షన్ కోసం పంచాయతీ ఆఫీస్ చుట్టూ రెండు మూడు రోజులు తిరగవలసి వచ్చేది. ఈరోజు తెల్లవారు ఐదు గంటలకు స్టార్ట్ అయ్యి ఏడు గంటల లోపు పెన్షన్లు అన్నీ కూడా డెలివరీ చేసేస్తున్నారు ఈ వాలంటరీ వ్యవస్థ వచ్చాక. అదేవిధంగా సచివాలయం వ్యవస్థ కూడా ఈ బర్త్ సర్టిఫికేట్లు అవనివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ అవనివ్వండి, నేటివిటీ సర్టిఫికేట్లు అవనివ్వండి, ఇవన్నీ కూడా ఎటువంటి వివక్ష లేకుండా అన్నీ కూడా వాలంటరీ చేత ఇంటికే పంపిస్తున్నారు, రూపాయి లంచం లేకుండా. ఇలాంటి వ్యవస్థ ఇదే కాదండి, హాస్పిటలైజేషన్ చూసుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటి, హెల్త్ క్లినిక్లు ఏంటి, అన్నీ కూడా ఒక విధంగా అంటే విద్య వైద్య ఒక విప్లవం తీసుకొచ్చినట్టేనండి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ చేతులెత్తి దండం పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉందండి. అదేవిధంగా వైజాగ్ మొన్న జీ ట్వంటీ సదస్సు నుండి మన వైజాగ్ తాలూకా వైజాగ్ మీద అందరి చూపు, ప్రపంచ దేశాల అన్ని చూపు కూడా మన వైజాగ్ మీద పడింది. ఇంకా డెవలప్మెంట్ మనకు కావాలి, మనకి రాజధాని వైజాగే కావాలి అని మన ప్రాంత ప్రజలందరూ కోరుకునే విధంగా సరిగ్గా ఈసారి ప్రతిపక్షాలకి గట్టిగా ఎదురుదెబ్బేసి మన జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉందండి.